ఫోన్ వస్తేనా ఏరేనా ఏరే ఫోనా?
అశోక్ అంకుల్ జరుగు.
గారు నా మొట్టమొదటి
నాయుడు గారు చాలా.
ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఏ ఒక్క ఉజ్జయినిలో మాత్రమే ఉంది, మన భారతదేశంలో ఎక్కడా లేదమ్మా మృత్యుంజయ స్తూపం అనేది ఒక్క ఉజ్జయినిలో ఉంది. తర్వాత మన కోవూరు పట్టణంలో ఆ స్తూపం ఏర్పడింది. నిజంగా కోవూరు ప్రజల అదృష్టం అమ్మ. ఇదే విధంగా ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అన్నీ మేము చేసుకుంటా వస్తున్నాం. మినీ ఆర్ఓ ప్లాంట్ పెద్దది వద్దు మాకు, చిన్నది అంటే ఒక వంద మందికి నూట యాభై మందికి సరిపడా ఒక మినీ ఆర్ఓ ప్లాంట్ ఒకటి అది కావాలమ్మా. ఇటువంటివన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నాం. వాటిల్లో మీ సాధ్యమైనవి మీకు ఏది తోస్తే అవన్నీ చేసి మా కైలాస భూమి అభివృద్ధికి మీ పూర్తి సహకారం అందిస్తే మా జీవితకాలం మీకు రుణపడి ఉంటాం. మీకు ప్రభాకర్ నేత్రదానం, రక్తదానం వాటన్నింటిలో కూడా అవార్డులు తీసుకొని ఉన్నాడు. అన్నిటికన్నా ప్రధానంగా తిరుమల యాత్రకు వచ్చేవాళ్ళు కావలి నుంచి ఏర్పేడు వరకు ఎంతమంది ప్రతినిత్యం వస్తానే ఉంటారమ్మా. ఎంతమంది వచ్చినా వాళ్ళకి వసతి, భోజన సౌకర్యం ఏర్పాటు చేస్తారమ్మా. అంటే దాతలు కావలి నుంచి ఏర్పేడు వరకు మన దాతలు ఉన్నారమ్మా. ఇవన్నీ ఏర్పాటు చేస్తారు. ఇటువంటి సేవలన్నీ మా సురేష్ చేస్తుంటాడమ్మా. మీకు ఒక ఆర్గనైజేషన్ కమిటీ ఉంది, దాన్ని సపరేట్గా మళ్ళీ ఒక గ్రూప్ పెట్టుకొని చాలామంది ఉన్నారు. కోవూరు మంచి పేరు తెచ్చారమ్మా వీళ్ళు ఇద్దరు.
తర్వాత మీరు గత రెండు.
ఈ కైలాస భూమిని ఇంత అద్భుతంగా తీర్చిదిద్దడానికి వాళ్ళకి సహకరించిన దాతలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నేను ఎలాంటి నాయకులతో కలిసి తిరగాలనుకున్నానో అలాంటి నాయకులు ఈరోజు ఇక్కడ నాకు కనిపించారు. మన అశోక్ అన్న, మదన్న, ఇంకా ఈ కమిటీలో సభ్యులు మల్లారెడ్డి, వీళ్ళందరూ కూడా. మల్లారెడ్డిని ఎప్పుడు నేను చెప్తుంటాను సరిగ్గా పనిచేయి, సరిగ్గా పనిచేయి. ఇటువంటి వాటిల్లో ఇంత బాగా పనిచేస్తాడని నాకు ఈరోజు తెలిసి నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. సో ఒక నమ్మకం కూడా ఏర్పడింది మా మల్లారెడ్డి మీద, ఏదైనా చేయగలడు అని చెప్పి నిజంగా. అలాగే దీనికి సహకరించిన ఆఫీసర్లని గురించి వీళ్ళు చాలా గొప్పగా చెప్పారు, వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. మీలాంటి ఆఫీసర్స్ ఇలాంటి సేవాభావం కలిగిన నాయకులకి సహకరిస్తే ప్రతి ఊరు, ప్రతి గ్రామం ఇదే మాదిర ఎన్నో గ్రామాలు నేను వెళ్ళినప్పుడు చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేవమ్మా, దారులు లేవమ్మా, మీరు ఏదో ఒకటి చేయండి మాకు అని చెప్పి ఎన్నో అడుగున్నారు. వాళ్ళందరికీ నేను మాట చెప్పాను, మీకు తప్పకుండా నేను చేసి పెడతాను అని చెప్పి. దానికి ఒక మార్గం నేను అంటే ఒక దాంట్లో, రెండు దాంట్లో, మూడు దాంట్లో అయితే నేను ఏ ఎంపీ లాడ్స్తోనో లేదు ఫౌండేషన్ ద్వారానో చేయగలను. ఇక్కడ ఒక్క దగ్గర కలపెడితే మిగతా దగ్గర అందరూ వాళ్ళు వచ్చి అడుగుతారు కాబట్టి అందరికీ సమమైన న్యాయం చేయాలని దానికి ఏదో ఒక మార్గం ఆలోచిస్తూ ఉన్నాను. ఎక్కడో ఒక ఏ ఫండ్స్ అయితే దానికి అందరికీ ఈ శ్మశాన వాటికలు సరి చేయడానికి, వాటికి దారులు వేయడానికి, వాళ్ళకి మినిమం ఒక షెడ్డు, ఒక కొల I mean tap అవి అరేంజ్ చేయగలమో దానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు అన్నవాళ్ళు నన్ను ఇక్కడికి పిలిచి ఈ శ్మశాన వాటికను చూసి, మేబీ కైలాస భూమిని చూసి నాకు చాలా ఇన్స్పిరేషన్ అయింది. యాక్చువల్గా తప్పకుండా మిగతా గ్రామాల్లో కూడా ఎక్కడైతే చెప్పున్నామో ఇదే మాదిర ఆ ఊర్లకి తగినట్టు అక్కడున్న స్థలానికి అనుకూలంగా వాళ్ళకు కూడా న్యాయం చేయాలని చెప్పి ఇలాంటి లీడర్లు దాతలు దానికి కూడా ముందుకు రావాలని చెప్పి నేను నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ దీంట్లో అధికారులు, దాతలు, నాయకులు అందరూ సహకారంతో ఇది ఇంత బాగా తీర్చిదిద్దబడింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మీకు తప్పకుండా ఏదో ఒక రకంగా నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు తెలిసి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ ముందో మన నెల్లూరు కైలాస భూమిని చేయించడం జరిగింది. నేను ఆయనతో మాట్లాడి తప్పకుండా నేను మేమిద్దరం కూడా దీంట్లో మీతో ఒక చేయి వేస్తామని చెప్పి నేను మీకు మాటిస్తున్నాను. తప్పకుండా ఇది చేస్తాను. మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నడిచి వెళ్ళి తిరుమలకి వెళ్లే భక్తులకు కావలి నుండి ఏర్పేడు వరకు వసతి భోజన ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పి నాకు చెప్పారు అన్న. నిజంగా నేను ఎప్పుడు బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి అడిగిన వాళ్ళకి ఎలాగోలాగా అడ్జస్ట్ చేసి మూడు మూడు వందల రూపాయల టికెట్లు అయినా సరే వాళ్ళు పాపం ఇంత దూరం పోతున్నారు దర్శనం చేసుకోవాలి అని చెప్పి నేను అనుకొని దర్శనం చేయించేదాన్ని. మీరు అలాంటిది ఇంతమందికి భోజన వసతులు అన్నీ కల్పించి వాళ్ళని కడా వరకు తిరుమల వరకు తీసుకెళ్ళి ఆ దేవదేవుని దర్శనం చేపిస్తున్నారంటే నిజంగా చాలా సంతోషం. మీలాంటి వాళ్ళందరితో కలిసి ఈ సాయంత్రం ఇక్కడ పంచుకోవడం, మీ మీరందరూ ఇలాంటి నాయకులు నాతో ఉన్నారు అనడం చెప్పుకోవడం నాకు నిజంగా చాలా గర్వకారణంగా ఉంది.